సివిల్ సప్లై హమాలీ కార్మికులు ఎంతో అంత అంటే ఈ రాష్ట్రంలో సుమారుగా మరి నూట ఎనభై ఏడు ఎమ్మెల్యేస్ పాయింట్లో మూడు వేల పైని పైచిలుకులు పనిచేస్తున్నారు. ఇదంతా కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి నిత్యావసర వస్తువులు అంటే బియ్యంతో సహా ఈ నిత్యావసర వస్తువులు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా పేద ప్రజలకు అందించడంలో వీళ్ళంతా అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. కరోనా సమయంలో మరి ఏ డిపార్ట్మెంట్ కూడా పనిచేయనప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో నుండి పేద ప్రజలందరికీ కూడా నిత్యావసర వస్తువులు అందించడంలో కరోనా సమయంలో వీళ్ళంతా కూడా రెడ్ జోన్లోకి వెళ్ళి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కూడా ఈ యొక్క రాష్ట్రంలో నుండి పేద ప్రజలకు మూడు పూటల అన్నం పెట్టి అంటే ఆ యొక్క వస్తువులు అందించడంలో అత్యంత కీలక పాత్ర పోషించిండ్రు హమాలీ కార్మికులు. మరి వీళ్ళందరికీ కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పెరుగుతున్న ధరలకు అనుకూలంగా వీళ్ళ రేట్లు పెంచవలసిన బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం గత రెండు మూడు నెలల క్రితం అగ్రిమెంట్ చేసుకున్నప్పటికీ కూడా ఈ అగ్రిమెంట్ అయ్యి మరి మూడు నెలలు అయినప్పటికీ కూడా దీనికి సంబంధించిన జీవో ఇప్పటివరకు కూడా విడుదల చేయడం అనేది ఇది అత్యంత బాధాకరమైన విషయం. ఇప్పటికైనా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మానవత దృక్పథంతో ఆలోచించి సివిల్ సప్లై కార్మికులకు గతంలో జరిగిన అగ్రిమెంట్ ప్రకారం జీవో విడుదల చేసి ఏరియాతో సహా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జనవరి ఒకటవ తేదీ నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కార్మికులు అనేక అంటే సంవత్సర కాలం అవుతుంది అగ్రిమెంట్ అయిపోయి ఇవాళ రేపు అని కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఒకసారి అగ్రిమెంట్ చేసిండు, ఆ అగ్రిమెంట్ అయిన నేలకి మరి రెండు మూడు నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు జీవో రాకపోవడం అనేది ఇది చాలా దురదృష్టకరమైన విషయం. అలాగే మరి ఈ సివిల్ సప్లై హమాలీ కార్మికులకు ఈఎస్ఐ, అలాగే అంటే ఇతర మెడికల్ బెనిఫిట్స్, పిల్లలకు ఎడ్యుకేషను, అలాగే ఇందిరమ్మ ఇండ్లు అంటే భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రెండు ఎకరాల భూమి, అలాగే వీళ్ళకు రిటైర్మెంట్ తర్వాత ఆ బెనిఫిట్స్, పెన్షన్ సౌకర్యం, అలాగే యాభై ఐదు సంవత్సరాల నుండి సివిల్ సప్లై హమాలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కనీస వేతనం పదివేల రూపాయలు చెల్లించాలని, ప్రధానంగా ఇతర అంటే ఈ డిమాండ్లతో పాటు ఇతర డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలని జనవరి ఒకటవ తేదీ నుంచి నిరి నిరవధిక సమ్మెలోకి పోతున్నాం. ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఐదు పాయింట్లలో ఉన్నటువంటి సివిల్ సప్లై హమాలీ కార్మికులందరూ కూడా ఆ యొక్క నిరవధిక సమ్మెలో పాల్గొని ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేయాలని ఏఐటీసీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
AITUC జిందాబాద్.
AITUC AITUC హమాలీ కార్మికుల ఐక్యత, హమాలీ కార్మికుల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జీవోని వెంటనే విడుదల చేయాలి. జీవోని వెంటనే, జీవోని వెంటనే. హమాలీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
AITUC AITUC సివిల్ సప్లై హమాలీ కార్మికుల యూనియన్ జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
ఏఐటీయూసీ కార్మికుల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి.